రాష్ట్ర పర్యటన వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఈరోజు మాచర్ల నియోజకవర్గం మాదిగ మహాసేన ఉపాధ్యక్షులు కంభంపాటి మోషే గారు, నాగమణి గారు, అన్నారావు గారు, రత్నరాజు గారు ఆధ్వర్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మద్దతుగా ఈరోజు రాష్ట్ర పర్యటనలో భాగంగా మాచర్లలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకి ఎన్నో మేలు చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందున్న ప్రభుత్వంలో మాదిగల్ని ఓటు బ్యాంక్గా వాడుకొని మాదిగల్ని నిలువులా మోసం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక మాదిగల్ని ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందు తీసుకొచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ముందు టీడీపీలో చాలామంది మాదిగల్ని చంద్రబాబు నిలువులా దోపిడీ చేసి అనేక రంగాల్లో దూరం చేసి ఒకే వర్గానికి న్యాయం చేసి మాదిగల్ని తప్పుదా పట్టించాడు. ఈరోజు మళ్ళా చంద్రబాబు మాదిగలు న్యాయం చేస్తానని, మాదిగలు నిలబెడతానని, నాకు ఓటేయమని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారిని కలుపుకొని మాదిగలు తప్పుదా పట్టిస్తా ఉన్నాడు. ఈ సందర్భంగా ఒకటే చేస్తా ఉన్నాం, ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా మా ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మాదిగలు సంతోషంగా ఉన్నారు. గతంలో ఎవరైనా సంక్షేమ ఫలాలు కావాలంటే లోకల్గా ఉన్న ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో, ఆసాములు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని మాకు రేషన్ కార్డు కావాలి అనే సంక్షేమ పథకాలు కావాలని చెప్పి అడిగేవాళ్ళు. అడిగితే వాళ్ళు మా పార్టీకి పనిచేసావా లేదని చెప్పి అడిగి వాళ్ళ సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక వాలంటరీ విధానం పెట్టి మాది కూడా ఇంట్లో కాలు మీద కాలేసి కూర్చుంటే ఇంటి వద్దకే పరిపాలన అందించారు, సంక్షేమాలు అందించారు. మాది కూడా ఈరోజు గర్వంగా తలెత్తుకుని చేశారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మాదిగలు ఓటు పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మేము సీఎంగా చేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితేనే మాదిగల భవిష్యత్తు బాగుంటుంది సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఒకటే చెబుతూ ఉన్నాం, మందకృష్ణ మాదిగ గారు ప్రతి పల్లెటూరు వెళ్ళి ప్రతి మాదిగ పల్లె వెళ్ళి మాదిగల్ని తప్పుతో పట్టిస్తూ ఉన్నాడు. మందకృష్ణ మాదిగ మాటలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే 2014లో చంద్రబాబు డప్పు కొట్టి చెప్పులు కొట్టి నేను పెద్ద మాదిగని నాకు ఓటేయమని చెప్పి ఓటేయించుకొని సీఎం అయినాక మమ్మల్ని మోసం చేశాడు. అదే చంద్రబాబు నాయుడిని నువ్వు తప్పుడు మనిషి, మంచివాడు కాదు, మమ్మల్ని మోసం చేసావని చెప్పేసి 2019 నోటా ఓటేయించాడు. మళ్ళీ ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లేయద్దు, చంద్రబాబు నమ్మండి, మనకు వర్గీకరణ చేస్తానంటే నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మాదిగల ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరుస్తా ఉన్నాం. జై జగన్.
మిత్రులందరికీ కూడా నమస్కారములు. నా పేరు మల్లవరపు రవిరాజ, ఎస్సీసీఎల్ నాయకుడిని. ఈ రాష్ట్రంలో మునుపు ఎన్నడూ లేని విధంగా ఎస్సీలు, ఎస్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కొరిటిపాటి ప్రేమ్ కుమార్ మాదిగ గారు రాష్ట్ర వ్యాప్తంగా మాదిగల ఓటు వైసీపీ కాని నినాదంతో రానున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గానికి రావడం జరిగింది. మరి మనం చూసుకున్నట్లయితే గత పాలన వైఎస్ఆర్సీపీ పాలనలో ఎన్నో, ఈ పాలనలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చూసినాం. గత పాలనలో మనం చూసుకుంటే ప్రతి ఎవరిని అడిగినా కూడా పట్టుమని 5 సంక్షేమ ఫలాలు చెప్పలేనటువంటి పరిస్థితి గత పాలనలో, చంద్రబాబు నాయుడు పాలనలో మనం చూసినాం. కానీ ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాల కరోనా వచ్చి దేశం మొత్తం విలువలాడుతున్న కరోనా కష్టకాలంలోనే వాలంటీర్ వ్యవస్థని ప్రతి గడప వద్దకు పంపించి వాళ్ళ యొక్క ఆరోగ్య భద్రత, వాళ్ళ యొక్క ఇంటిలో సమస్తమైనటువంటి అన్ని విధాలుగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఆదుకుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారనే మేము మాదిగలందరం కూడా కంకణం కట్టుకొని రానున్నట్టు కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని ముందు కదులుతా ఉన్నాం. అదేవిధంగా దాని తర్వాత 3 సంవత్సరాల కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు, చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏమేం చేశారన్నది ప్రతి ఒక్క బిడ్డను అడిగినా కూడా చెప్తారు. దానికి ఉదాహరణనే ఈ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రాగానే నాడు నేడు స్కూల్స్లో భాగంగా ఈరోజు పిల్లవాడి భవిష్యత్తు చాలా అందంగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు ఎవరు ఉన్నారు అంటే అది కేవలం వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి స్పష్టం చేస్తా ఉన్నాం. పాదయాత్రలో నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పేసి ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రాగానే ప్రతి పిల్లవాడికి మీరు బళ్ళు పంపించండి, తల్లుల ఖాతాలో మేము డబ్బులు వేస్తామని చెప్పేసి అమ్మఒడి వేసి ఈరోజు పిల్లవాడి భవిష్యత్తు బంగారు బాటలు వేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. దానికోసమే మాదిగలందరం కూడా ఈరోజు కంకణం కట్టుకొని వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి మేము ముందుకు వచ్చాం. ఈ వైద్యం మనం చూసుకున్నట్లయితే వైద్యం గతంలో అందరి ద్రాక్షలాగా ఉండేది గత ప్రభుత్వంలో. కానీ ఈ యొక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో డాక్టర్లనే ప్రతి గడప వద్దకు, రాష్ట్రంలో ప్రతి ఇంటికి ప్రతి గడప వద్దకు తెచ్చినటువంటి ఘనత గనుడు ఎవరు ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను సభ ఈ ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. రానున్నటువంటి మీరు ఏ విధంగా అయితే దొంగ దెబ్బ తీసి జగన్మోహన్ రెడ్డి గారిని గాయపరిచారో, రేపు జరగబోయేటువంటి మే నెల 13వ తారీఖున మేమందరం దొర దెబ్బతో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండమైనటువంటి మెజారిటీతో సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేపించుకుంటాం. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలు మేము పర్యటిస్తాం. మా శక్తి వంచన లేకుండా మేము పర్యటించి మాదిగ మహాసేన వ్యవస్థాపక అధ్యక్షులు కొరిటిపాటి ప్రేమ్ కుమార్ మాదిగ గారి ఆధ్వర్యంలో మళ్ళీ 175 నియోజకవర్గాలు తిరిగి మేము గెలిపించుకొని సీఎం గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టేదాకా మేము నిద్రపోమని చెప్పేసి మీ ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
ముద్దుబిడ్డ కొరటిపాటి ప్రేమ్ కుమార్ అన్న మన మాచర్ల వచ్చి ఉన్నాడు.
మన వైఎస్ఆర్ పార్టీ తరఫున రాష్ట్ర నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నడుస్తానని, మనం మాదిగల కోసము అన్న పోరాడి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేదాకా మనం మాదిగలము పోరాడదాము. అలాగనే ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు 4 సార్లు గెలిపించుకున్నాము. అలాగనే మరలా ఐదోసారి గెలిపించుకుని మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మంత్రిగా చూడాలన్నది మన మాదిగల కోరిక. అలాగనే ఈరోజు ఒక నియోజకవర్గాలు కాకుండా ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి ఒక గుర్తింపు తెచ్చిన మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగనే మన మాచర్ల నియోజకవర్గంలో ఒక మున్సిపాలిటీ అయ్యి 40 సంవత్సరాలైన తర్వాత ఒక ఎస్సీ మాదిగని చైర్మన్ పదవిలో కూర్చోబెట్టిన ఘనత ఏ నాయకుడికి చేతకాలేదు. అలాగనే 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, అలాగనే ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు ఏ రోజైనా ఒక మాదిగ బిడ్డని చైర్మన్ పదవిలో కూర్చోబెట్టిన ఘనతలు వాళ్ళకి లేవు. అలాగనే మన కారంపూడి దుర్గి యార్డు చైర్మన్ కొమ్ము చంద్రశేఖరాన్ని ఒక యార్డు చైర్మన్ చేసిన ఘనత ఏ నాయకుడికి లేదు. అలానే నడిచింతల ఎంపీపీ సంపూర్ణంని ఒక మాదిగ బిడ్డలైన మనల్ని ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడంటే గత ప్రభుత్వంలో ఏ నాయకుడు చేతగాని పని ఈరోజు మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మనకు మాదిగలకి మంచి గౌరవం ఇచ్చాడు. అలాగే మళ్ళీ ఐదోసారి ఆయన్ని గెలిపించుకోవడానికి మనం మాదిగలం అందరం కలిసి పోరాడి ఆయన ఐదోసారిగా గెలిపించుకుని ఆయన మంత్రి పదవిలో కూర్చోబెట్టుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లాలో మాదిగల ఐక్యత, జిల్లాలో మాదిగల ఐక్యత, మాదిగల ఓటు, మాదిగల ఓటు, ఓటు, మాదిగల ఓటు, మాదిగల ఓటు. జిల్లాలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, జిల్లాలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.